వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ ధీరజ్ వైపు చూసుకుంటూ అలా ప్రేమగా అయితే తనతో నడుస్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న పంతులు గారు అయితే చాలా సంతోషించి వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంతలో వాళ్ళిద్దరూ అక్కడ కూర్చుంటూ ఉంటారు. ఆ ప్రవక్తనాలు వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే ఆ కష్టం తీర్చడానికి మరొక వ్యక్తిని ఆ దేవుడు పుట్టిస్తాడు, ఆ కష్టాలలో తనకి తోడు ఉండేటట్లుగా చేస్తాడు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా ధీరజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం అలా తన కష్టాల కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రేమ అయితే నేను కూడా ధీరజ్ కోసం ఏదో ఒక హెల్ప్ చేయాలనుకుంటున్నాను, అలా హెల్ప్ చేయగలిగితే అంతే చాలు, ఇదిగో ఈ వేలు నేను హెల్ప్ చేయాలని, ఇంకొక వేలు హెల్ప్ చేయకూడదని, ఈ రెండు వేలల్లో ఏది పట్టుకుంటాడో ధీరజ్ అది చూద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం ఎలాగైనా సరే ధీరజ్కి హెల్ప్ చేయాలనే నేను అనుకుంటున్నాను, అందుకే ధీరజ్ కోసం ఏదైనా పని చేయడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా ధీరజ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే ఈ రెండు వేలల్లో ఒక వేలు పట్టుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న ధీరజ్ అయితే ఏంటి ఇంకా నీ పిచ్చి చేష్టలు మానలేదా, ఎక్కడికి వచ్చినా ప్రశాంతంగా ఉండవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రేమ మాత్రం లేదు లేదులే, ఈ రెండు వేలల్లో ఒక వేలును పట్టుకో, నీకే చెప్తున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధీరజ్ మాత్రం ఏంటి ఈ పిచ్చిదాయి, ఇది చేయకపోతే నన్ను ఏదో ఒకటి అనేలా ఉందే, నేను ప్రశాంతంగా ఉండాలి అంటే ఏదో ఒకటి చేసేస్తే పట్టేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే అలా తన చేతిని చూసుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video.